ఈరోజు మన గార్డెన్లో వర్క్ వచ్చేసి విత్తనాలను నాటేసుకోవడము. సొరకాయ, కాకరకాయ, తీగ జాతికి చెందినవన్నీ నాటుదామని చెప్పాను కదా, ఈరోజు నాటుతున్నాను, మీరు చూడండి. Welcome to my channel Ammawari Deevena. Welcome to my garden. ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపీస్కి ఒక ప్యాకెట్ పడింది. నేను నర్సరీ నుండి తీసుకొచ్చాను. ముల్లంగి నేను నిన్న క్యాబేజీ మొలకలు నాటాను కదా, ఆ కార్నర్ రోలో ముల్లంగి వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే పొట్లకాయని నాటుదామని కట్ చేస్తున్నాను. ఎన్ని విత్తనాలు వచ్చాయి చూద్దాం. 4 వచ్చాయి. వీటిని నాటుకుందాం రండి. వాన చిరుజల్లు ఇప్పుడు నేను నాటిన నెక్స్ట్ డే నుండి వాన పడుతూనే ఉంది. నాకు అది ప్లస్ అయ్యింది. నేను చూపిస్తాను. నేను ఇది నాటి కూడా 2 డేస్ అవుతుంది. నేను నెక్స్ట్ డే మీకు చూపిస్తాను. మొన్న నేను నాటాను కదా, ఇవి వంకాయ ఇవన్నీ ఇచ్చారు ఒక అబ్బాయి అని, అవన్నీ నాటాను కదా, అవన్నీ నాటుకున్నాయి, చాలా బాగా నాటుకున్నాయి అవి కూడా. వాన పడడం ఒకటి ప్లస్ అయ్యింది. ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉంది వాన. మీరేమేం విత్తనాలు నాటారు? కనీసము అంటే నాటిన వాళ్ళు ఓకే, కనీసము ఆకుకూర విత్తనాలు ఇంట్లో ఉన్న మెంతులు కానీ ధనియాలు కానీ చిన్న కుండీలో వేసుకున్నా కానీ వర్షానికి వచ్చేస్తాయి. మన పంట అంటే పంట అని కాదు, మనం వేసుకున్న విత్తనాలు రావడం అంటే అది మనకి పంటనే, హ్యాపీగా ఫీల్ అవుతాము. చూడండి, మీరు ట్రై చేయండి. అయితే ఈ విత్తనాలు నాటేటప్పుడు ఒకటి ఏంటంటే
మొలక వచ్చే సైడు కొంచెం పైన కని పెట్టాలి. అంటే మనకి వాన జల్లు ద్వారా తొందరగా జర్మినేట్ అయ్యి స్ప్రౌట్స్ వచ్చేసి మొక్క అనేది పైకి వస్తుంది. లేదు అంటే ఇంకా మొత్తం కిందికి వెళ్ళిపోతే అది విత్తనం ఎక్కడుంది అనేది వెతుక్కోవాల్సి వస్తుంది, మళ్ళీ స్ప్రౌటింగ్ కూడా అవ్వదు.
ఈ విధంగా నేనైతే విత్తనాలను నాటేసుకున్నాను. వీటి పరిస్థితి ఏంటి, ఎన్ని మొక్కలు వచ్చాయి, ఇంకా మొన్న నిన్న నాటిన మొక్కలు ఎంత ఉన్నాయి అనేది నేను అప్డేట్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. Thanks అండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe, like and comment to my channel. Bye bye అండి.